మీడియా ప్రతినిధులపై రాజ్యసభ సభ్యులు వైసీపీ రాష్ట్ర నాయకులు విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఏపీడబ్ల్యూజేఎఫ్ ఏపీజేఎఫ్ ఏపీయూజేయూ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు విజయసాయి రెడ్డి జర్నలిస్టులకు బేషత్తుగా క్షమాపణ చెప్పాలని విజయసాయిరెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని నినాదాలు చేశారు అనంతరం ప్రదర్శనగా వెళ్లి కలెక్టర్ తమీం అన్సారికు విరతపత్రం అందజేశారు ఈ సందర్భంగా ఏపీ జేఎఫ్ అధ్యక్షులు గొట్టిబాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ తనపై వచ్చిన ఆరోపణలు నిరూపించుకోవాల్సిన బాధ్యత విజయసాయి రెడ్డిపై ఉందని అలా కాకుండా వివరణ అడిగిన జర్నలిస్టులను అమర్యాదగా ప్రశ్నిస్తూ సంస్కారం లేకుండా మాట్లాడడం దుర్మార్గమని అన్నారు తక్షణం విజయసాయి రెడ్డి జర్నలిస్టులు క్షమాపణ చెప్పాలని లేకుంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి పిలుపునిచ్చి అతని ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు రెండు సార్లు ఎంపీగా ప్రస్తుత రాజ్యసభ సభ్యులుగా ఉన్న విజయసాయి రెడ్డి ఇలా సభ్యత మరిచి మాట్లాడడం దుర్మార్గమని అన్నారు ఈ కార్యక్రమంలో పినేన్ టీవీ పోలినేన్ కిరణ్ మహాన్యూస్ దిలీప్ టీవీ జనార్దన్ వారధి పోలవరపు అజీబాబు సత్య న్యూస్ శరత్ పొన్నూరు శ్రీనివాసులు ఏపీజే రాష్ట్ర అధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి మీడియా కెమెరామెన్ అసోసియేషన్ అధ్యక్షులు నాగేశ్వరరావు ఇతర జర్నలిస్టులు పాల్గొన్నారు વણે વણે શલોકન સુમડે ઓય વોટ યસ યસ વી વોટ યસ યસ વી વોટ યસ યસ ડાઉન ડાઉન વી આર ઇન ડાઉન ડાઉન વી આર ઇન ડાઉન ડાઉન વી આર ઇન જર્નલિસ્ટ સ્ટ્રાઇક ઇતા પ્રતિજારી જર્નલિસ્ટ સ્ટ્રાઇક ઇતા પ્રતિજારી પ્રતિજારી ઓટ ડાઉન ડાઉન પાડાડી પતવા પેશ્યમ પાડાડી કે કરો પક્ષ ಡೌನ್ ಡೌನ್ ಕಂಟಿನ್ಯೂ ಟೆ ಡೌನ್ ಡೌನ್ ವಿಜಯಿರಿ ಡೌನ್ ಡೌನ್ ವಿಜಯಿರಿ ಮಾತಾಡೋಣ ಅಮ್ಮಿಯವರು ಪಾಡಿ ಅಂತ ಹೇಳಿ ಕರೆದರು ಮ್ಯಾನೇಜರ್ ಅಲ ಪೇರುಚಿತು ವಕೀಲರು ಹೇ ರಾರಾ ಎನಕ ರಾರಾ ನಾಯನ ವಿಜಯಸಾರಕ್ಕೆ ಡೌನ್ ಟೆ 나다음 마스크의 말을 한번해

अच्छा ना मालूम हो चुका है लेकिन वो नहीं मालूम हो ना कि इतनी सारी तो बड़ा मतलब टीम मालूम नहीं था कश्मीर को काफी मालूम लगी चुकी है अलादैन ప్రకాశం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఈజేయు ఈ మూడు యూనియన్ల ఆధ్వర్యంలో ఇటీవల గత రెండు రోజుల క్రితం విజయసాయిరెడ్డి చేసిన మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై నిరసనగా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి మన జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా వచ్చిన అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదములు మరి చూస్తూ ఉన్నాం విజయసాయిరెడ్డి గారు ఆయన పెద్దలు ఆడిటర్ గారు చాలా గొప్ప వ్యక్తినే మనందరం ఇప్పటిదాకా అనుకుంటా ఉన్నాం నిన్న చూసిన తర్వాత ఇంత దుర్మార్గంగా మాట్లాడుతూ వాడు వీడు అంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు అయ్యా విజయసాయిరెడ్డి గారు మాకు కూడా అంటాము పెద్ద రెండు నిమిషం ఎకం కూడా పట్టదు మాకు మేమందరం కూడా క్రమశిక్షణ కలిగిన జర్నలిస్టులము క్రమశిక్షణతో మెలిగి ఉన్నాం కాబట్టి మిమ్మల్ని అనట్లేదు ఎందుకంటే వాడున్నాడు వీడున్నాడు ఆ ఛానళ్ళ మీద యాజమాన్యాలను వాళ్ళ సంగతి చూస్తాను ఏం చూస్తావా నీ సంగతి నీ సంగతి నువ్వు చూసుకో నువ్వేం చూస్తావా ఆ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు బస్టు పట్టించి సర్వనాశనం చేసింది కాక మళ్ళీ ఇప్పుడు మీడియాపై నువ్వు చేసిన తప్పుకి నువ్వు తప్పును నువ్వు దాని దాన్ని సరిదిద్దుకో నువ్వు సరిదిద్దుకోకుండా మీడియా మేము పడతావేంటి మీడియా అంటే ఎంత సులకనగా ఉందా నీకు వేమనుకున్నావు నీ ఇష్టం ఇంకొకసారి వాడు గీడు అని మాట్లాడేవంటే మాత్రం కబడ్దార్ నువ్వు ఎక్కడున్నా కూడా నీ ఇంటిని ముట్టడిస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అయినా ఆందోళన దిగైనా కూడా ఇంత ఇది ఎంత పెద్ద ఉద్యమైనా చేస్తాం కానీ నీ మాటలను వెనక్కి తీసుకొని జర్నలిస్టులకి తక్షణమే యాజమాన్యాలకు కూడా క్షమా క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా జర్నలిస్టు తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకోటి కూడా చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో భౌతికంగా జర్నలిస్టుల మీద గత ప్రభుత్వ యాంలో ఎన్నో దాడులు జరిగి ఉన్నాయి మీలాగా ఈ దాడులు చేయడానికి ఎవరు దాడులు చేస్తా ఉంటే చూస్తూ ఊరుకోము అందుకని విజయసాయిరెడ్డి గారు మీరు మాట్లాడేటప్పుడు మరొకసారి వాడు వీడు పది అనే పదంకైనా మీరు అన్నారంటే ఈసారి మీరు ఎక్కడున్నా వచ్చి మీ నేలకు కోస్తా మేము చెప్తున్నాం జర్నలిస్టులు అందరం కూడా ముక్తగంటంగా చెప్తున్నాం ఎందుకంటే మీ బెదిరింపులకు మీ భయపడేది ఎవరు లేరు మీ ఉడతపులకు భయపడే రోజులు పోయినాయి మీరు ఇప్పటికే రాష్ట్రాన్ని మొత్తం అధోగతి పట్టించిపోయి ఉన్నారు ఎప్పటికైనా జర్నలిస్ట్ పెట్టి జర్నలిస్టుల పట్ల మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా మీరు ఏదైనా ఉంటే మీ సమస్య ఉంటే చెప్పుకోండి మీ సమస్యను చెప్పుకొని సమస్య సాల్వ్ చేసుకోండి అంతేగాని మీరెక్కడో సమస్య పెట్టుకొని మీ మీదేదో అనవసరంగా ఉన్నాయన్ని సమస్యలు వచ్చినాయని చెప్పేసి మేము వేరే వ్యక్తుల గురించి మేము మాట్లాడము మహిళల గురించి మహిళలు అంటే మాకు గౌరవం ఉంది కాబట్టి మీరు ఏదైనా ఉంటే మీ సమస్య మీరు మీ అది మీ సొంత సమస్య మీరు సాల్వ్ చేసుకోండి దాన్ని మీడియా అభివృద్ధి మీడియాలో అట్లా చేశారు వాడు ఇట్లా చేశాడు ఈడు సంస్కారం లేదా మీకు మీరు పెద్దలు ఒక పార్టీకి ప్రధాన ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు ఇంత పదవిలో ఉండి ఎంపీకి రాజ్యసభ ఎంపీగా ఉండి లేస్తే నేను ఢిల్లీ అంటావు ప్రధానమంత్రి అంటావు ఇంత లాబింగ్ అంటావు నాది జర్నలిస్టులు మేము మాట్లాడేటప్పుడు మీకు క్రమశిక్షణ లేదా అంటే జర్నలిస్టులు అంత సొంతంగా ఉన్నావా ఏమనుకుంటున్నారు నీ ఇష్టం ఇంకొకసారి కూడా హెచ్చరిస్తున్నాను కాబట్టి ఎప్పుడైనా కానీ జర్నలిస్టులపై మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదంటూ కూడా జర్నలిస్టులందరి తరఫున కూడా హెచ్చరిస్తూ ఈ వాక్యాలను కూడా మీరు ఏదైతే మాట్లాడారో ఆ వాక్యాలను కూడా మా అందరికి కూడా వెనక్కి తీసుకోవాలని కనక్కి తీసుకొని క్షమాపణలు చెప్పాలని మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు మీడియా జరుగుతున్నటువంటి దాడులని యావత్తో మీడియా ప్రపంచం ఖండిస్తుంది విజయసాయి రెడ్డి గారు ఒక మీడియాని ఒక కులానికి ఆపాదించడం అనేది మంచి పద్ధతి కాదు మొన్నటి వరకు మీరే గవర్నమెంట్లో ఉన్నారు అప్పుడు ఎన్నో రకాలుగా మీడియా ప్రజల మీద దాడులు జరిగినాయి ఆ రోజు మాట్లాడినటువంటి మీరు ఈరోజు ముందుకు వచ్చి ప్రత్యేకంగా ఒక కులానికి ఆపాదించి ఆ విధంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదు ఇప్పటికైనా తెలుసుకోండి అందుకే ఎన్ని ఎన్ని చేస్తున్నందువల్లే మిమ్మల్ని ఈ విధంగా కూర్చోబెట్టారు అందువల్ల ఏంటంటే ముందు ముందు మీడియాను కూడా గౌరవించి మీడియా వాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకి మంచిగా వార్తలుగా ఉంటారనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని నడుచుకోవాల్సిందిగా కోరుతున్నాం అచ్చాయి రెడ్డి గారు పెద్దలు పెద్దలు అంటారు కానీ ఎందుకంటే బెయిల్ మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి బెయిల్ నిబంధనలను ఉల్లంఘించి బెదిరించటం లేకపోతే అంతు చూస్తానని చెప్పి హెచ్చరించటం అంటే అది విలేకరులతో పాటు మదన్ మోహన్ అంత చూస్తాడా సుభాష్ రెడ్డి అంత చూస్తాడా ఎవరంత చూస్తారో అది చెప్పలేం కాబట్టి ఎందుకంటే ఇప్పుడు నేరాలు చేసి ఎవరో ఒకరి మంది నెట్టడం వారికి అలవాటు కాబట్టి అలానే మీడియా స్వేచ్ఛను హరిస్తా హరి మీడియా స్వేచ్ఛను హరిస్తున్నారు ఒక కులాధిపత్యంలో మీడియా ఉంది అని మాట్లాడటం సబబ్ కాదు ఇంకోటి ఆయన ఇంకో మాట అన్నాడు ఇప్పుడు ఒక ప్రధానమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తి మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు సహజంగా రెస్పాండ్ అవుతాయి మీరు వివరణ అడిగారా అంటాడు ఏమంటే మీరు దళిత జడ్జి రామకృష్ణ గారి మీద సాక్షి పత్రికలో పుంకాను పుంకానుగా వార్తలు రాశారు కదా మాజీ జడ్జి రెడ్డి అండ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అకృత్యాలకు వ్యతిరేకంగా నోరెత్తినటువంటి దళిత జడ్జి రామకృష్ణ సస్పెండ్ చేయించి మరి ఆయన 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 తీసుకున్నారా ఆయన మీరు ఆయన క్లారిఫికేషన్ తీసుకున్నారా అలాగే భువనేశ్వర్ గారి మీద అలానే లోకేష్ గారి మీద మీరు ఆరోపణలు చేసినప్పుడు మీరు వివరణ తీసుకున్నారా రామోజీరావు గారి దగ్గర వివరణ తీసుకున్నారా బిఆర్ నాయుడు గారి దగ్గర వివరణ తీసుకున్నారా ఎన్నిందుకని మీ సిద్ధం సభలకు వచ్చినటువంటి ప్రధాన పత్రిక చెందినటువంటి ఛానళ్ళ కెమెరామెన్ రిపోర్టర్లని వెంబడబడి కొట్టి రక్తగాయాల కొట్టారు కృష్ణా అని అతనైతే ఏబిఎన్ ఛానల్ ఆంధ్ర ఆంధ్రజ్యోతి రిపోర్టర్ కెమెరామెన్ కృష్ణాని మీరు కొట్టిన దెబ్బలకు అతను హైదరాబాద్లో చావు బతుకుల మధ్య ఉండి ఎట్ల బయటపడ్డాడు మీరు స్వేచ్ఛ గురించి మాట్లాడటం పైగా ఇంకా దుర్మార్గం అంటే పలానా మహిళకి ఇట్లా ఎవడన్నా కడుపు చేస్తే మీరు మాట్లాడతారా అంటున్నారు ఎందుకయ్యా కులాల గురించి మాట్లాడుతావు మీరు చెప్పాలి కులాల గురించి మహాభారతంలో ఒకడే బకాసురుడు మీ ఐదేళ్ల కాలంలో ఊరికో బకాసురుడు తయారయ్యి మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాక ప్రతిదానికి కులం ఏం చేసింది మిమ్మల్ని ఏ కులమైనా కానివ్వండి ప్రతిదానికి కులం ఎంతమంది మీ దౌ మీ దౌత్యాలకి మీ దౌర్జన్యాలకి డాక్టర్ సుధాకర్ని పిచ్చోడి చేసి రాశారే మీ పత్రికలో అసలు అది పుట్టిందే అక్రమాలకి ఆ అన్యాయాలకి పుట్టిన విషపుత్రిక మీ సాక్షి పత్రిక మీరు వేదాలు దేయాలి వేదాలు చెప్పినట్టు కాబట్టి మీరు ఏదన్నా ఉంటే లీగల్గా వెళ్ళండి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తున్నారు చెయ్యండి డిఫర్మేషన్ సూట్ వేసుకోండి మీరు ప్రిలక్షన్ మోషన్ మూవ్ చేయండి పార్లమెంట్లో నో ప్రాబ్లం కానీ మీరు గంపగుత్తగా ప్రతి దానికి ప్రోడుగుండుకి మోకాలకి ముడిపెట్టినట్టు ప్రతిదానికి నువ్వు కమ్మ కులానికి ఆపాదించడం అసలు ఆ కులంలో పుట్టిన వాళ్ళందరూ ఏదో కరోనా వైరస్ కంటే ప్రమాదం నువ్వు చిత్రీకరించడం పద్ధతి కాదు కాబట్టి పుట్టుకల గురించి మాట్లాడటం కరెక్ట్ కాదండి విజయసాయి రెడ్డి గారు మీకు తెలియదు కాదు తల్లి అనేది సత్యం తండ్రి అనేది నమ్మకం అది మీకు తెలియపోవటం అనేది కర్మ అంతే ఏం చేస్తాం మీలాంటి వాళ్ళందరూ పార్లమెంట్లో ఉండటం అనేది దేశం చేసుకున్న దౌర్భాగ్యం తెలుగు ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం కనుక నుంచి అన్న మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం నేర్చుకోండి విద్యతో మాట్లాడటం నేర్చుకోండి అంశం మీద మాట్లాడటం నేర్చుకోండి దానికి కులాలు రాజకీయ పార్టీలు అది ఇది అన్నీ కలగలిపి మీరు గందరగోళం చేసి అంతు చూస్తాం ఇంతు చూస్తామంటే ఏముంది సార్ అంతు చుట్టాలు ఇంతు చుట్టాలు అంచెల భద్రతా వ్యవస్థ ఉన్న వాళ్ళే అవతోడు కాదని నాకు వెళ్ళిపోయారు కాబట్టి అందు చూస్తాం కింద చూస్తాం అనమాట ఏదన్నా ఒక నెల క్రితం రెండు నెలల క్రితం మాట్లాడితే బాగుండేది కాబట్టి మీ ఊరు చూడకుండా మీరు జాగ్రత్త పడండి ఎందుకంటే మీ ఈ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు కాబట్టి రాజశేఖర్ పిడిఎస్ రాష్ట్ర అధ్యక్షుని నిన్నగాగం మొన్న విజయసాయి రెడ్డి గారు ఎంపీ విజయసాయి రెడ్డి గారు పత్రికా విలేకరులను ఉద్దేశించి దుర్భాషలాడాడు వాడు వీడంటే అనేక విధంగా మాట్లాడాడు ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను అట్లానే విలేకరులకి సమాపం చెప్పాలని పిడిఎస్ రాష్ట్ర కార్యవర్గంగా మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులరా విలేకరుల మీద దాడు ఈ ప్రభుత్వం కాదు గత ప్రభుత్వం కూడా జరిగినాయి ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు కూడా ప్రధానంగా ప్రజాస్వామ్య బద్ద వ్యవహరించే మీడియా వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంది ఇది ప్రజాస్వామ్యానికి చాలా వ్యతిరేకమైంది ఎందుకంటే ప్రజలకి ప్రభుత్వాలకి మధ్యగా వారుతూ ఉన్నట్టు మీడియా వాళ్ళ మీద ఇటువంటి దుర్బస్టులాటం మీ సంగతి గేలు వస్తూ ఉంటాం మీరు అది ఇది చాలా తప్పుడు మాటలు దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం దీని మీద ఇప్పటికే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా వైఖరి ఉండాలి సుప్రీంకోర్టు నేతృత్వంలో ఒక కమిటీ వేసి జర్నలిస్ట్ రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వం ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం జర్నలిస్ట్ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసారిని వెంటనే మాకు జర్నలిస్టులు అందరూ అందరికీ క్షమాపణ చెప్పాలి ఇప్పటికే విజయ రెడ్డి విశాఖపట్నం మొత్తం దోచుకున్నాడు మీడియా వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దుర్మార్గం ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ మళ్ళీ చేస్తే నీ నాలుగు ఈసారి వస్తాం మా యూనియన్ తరపున అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ రెడ్డి గారిని కోర్టు సుమోటోగా తీసుకొని సస్పెండ్ చేయాలి ఆయన భాష మార్చుకోకపోతే చెప్పు తెగిపోద్దని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి మరొక్కసారి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది ఈ రకంగా నువ్వు కానీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలకి అండగా ఉంటానన్నారు కదా ఈరోజు ఆ ని విషయంలో కానీ సుభాష్ గారికి వీళ్ళకి న్యాయం చేయాలి ఈ విజయసాయి రెడ్డిని అర్జెంటుగా సస్పెండ్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసి రాజ్యసభ కూడా వేరే వాళ్ళకి ఇవ్వాలని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి తన విలువలు విశ్వసనీయతను ఒకసారి మళ్ళీ పరిష్కరించుకొని ఇతను సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు మలబార్ గోల్డెన్ డైమండ్స్ గోల్డెన్ బ్లూమ్ ప్లాన్ తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించవచ్చు పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు పద్దెనిమిది శాతం వరకు తరుగు చార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు మరి నా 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 సంబరం మలబార్